ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు. ఈ యొక్క పదమూడవ వచనంలో ఈ చివరిది రెండో లైన్ చూడండి. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు. నీతిమంతుల కష్టదినములంట. పద్నాలుగో వచనము, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీతిమంతుల జాబితాలో చేరిన నువ్వు, నేను, మనందరము కష్టాల అనుభవాలు కావచ్చు, పరిస్థితులు ఇబ్బందిగా ఉండవచ్చు, సమస్యలు చాలా భారభరితంగా ఉండవచ్చు. ఏదైనా సరే దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయదు. ఎవరు నెమ్మ నెమ్మది కలుగజేస్తారు? యేసయ్య. మన దేవుడు జాలిగల దేవుడు, కష్టపడే వారిని చూసి సహించే దేవుడు కాదు. ఆయన జాలిగల దేవుడు, బాధల్లో ఉన్న వారిని విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన మీద నమ్మకము పెట్టుకున్న వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. లోకం వెలివేయవచ్చు, లోకస్తులు హేళన చేయవచ్చు. వారికి ఎలా ఉంటామంటే మనం చాలా హే హేళన కాగ కాబడుతున్నట్లు మన యొక్క పరిస్థితులు వారికి హేళనగా ఉండవచ్చు. అయితే దేవుడు ఎంతమంది హేళన చేస్తున్నారు, ఎంతమంది నా నా బిడ్డల గురించి ఏమేమి మాట్లాడుతున్నారు అని ఆయన ఒక లిస్ట్ రాసుకుంటాడు. ఎంతమంది నా బిడ్డల గురించి ఏమేం చెప్పుకుంటున్నారు, ఏమేం మాట్లాడుకుంటున్నారు, హేళన చేస్తున్నారా, పెదవి విరుస్తున్నారా, మూతి ముడుచుకోవడం అంటే ఇవన్నీ లిస్టు ఆయన అట్లా రాసుకుంటూ ఉంటాడు. ఇంకెంతమంది ఉన్నారు ఆయన కనిపెట్టే, ఆయన మొత్తం పూర్తిగా నా బిడ్డలకు ఎంతమంది శత్రువులు ఉన్నారో అదంతా చూసే వరకు ఆయన ఆగుతాడు. ఏ విషయంలో ఆగుతాడు? గొప్ప కార్యం చేయాలన్న ఉద్దేశం ఆయనకు ఉన్నప్పటికీ నా బిడ్డల శత్రువులు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి ఆయన కార్యాలు చేయడానికి ఆయన అలా చూస్తూ ఉంటాడు. శత్రువులందరూ అయిపోయాక ఇంకెవరూ లేరు అనుకున్నప్పుడు దేవుడు కార్యం మొదలు పెడతాడు. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. ఆయన ఏమాత్రము ఎడబాయడు, ఆయన కునుకడు, నిద్రపోడు. ఎందుకు?
నీతిమంతులు కష్టపడటం ఆయనకి ఏమాత్రము ఇష్టం లేదు. మరి ఎందుకు ఇన్ని రోజులు ఆయన ఆగాడు? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, చెప్పాను కదా, నా బిడ్డల శత్రువులు ఎంతమంది ఉన్నారు, వారు ఏం మాట్లాడుకుంటున్నారు, అవన్నీ ఆయన రాసుకున్న నిమిత్తము ఆయన ఇన్ని రోజులు ఆగాడు. ఇది నిజం కాదా? నిజం. అది ఆ విషయం అందరికీ తెలియదు. మన ముందు బాగానే మాట్లాడతారు, నవ్వుతారు, చక్కగా మాట్లాడతారు, మనం నమ్ముతాము. మనం వెనక్కి తిరిగినప్పుడు వారు ఏం చేస్తారు? మూతి పెదవిలా ముడుచుకుంటారు, హేళన చేస్తారు. అలా రకరకాల వ్యక్తిత్వాలు మనకు తెలియకపోవచ్చు, కానీ ఆయనకు తెలుసు. వారి యొక్క విధానాన్ని ఆయన గమని గమనించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ఇంకా ఎంతమంది ఇంకా ఎంతమంది అని దేవుడు ఆయన కార్యాలను కొంచెం ఆలస్యం చేయడం చేయడం జరుగుతుంది. తన స్వాస్యమును విడనాడు వాడు కాడు. తన స్వాస్యంగా చేసుకున్నాడు యేసయ్య మనల్ని, తన భాగంగా చేసుకున్నాడు. తన స్వాస్యం అంటే ఏంటి? తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు, తన ప్రియమైన స్వాస్యంగా చేసుకున్నాడు. ఆయన ఏమాత్రం విడిచే దేవుడు కాదు, ఆయన వదిలిపెట్టడు. నీతిమంతుల కష్టదినమును పోగొట్టే దేవుడు. మనం నీతిమంతులమా? నీతిమంతులము కానే కాదు. దేవుడు చెప్తున్నాడు, మన నీతి క్రియలు ఎలా ఉన్నాయంట? మురికి పేలికల వలె ఉన్నాయంట. ఆయన నీతి ముందు మనం మన నీతి చూస్తే ఎలా ఉంది? చాలా మురికి పేలిక. మురికి పేలిక ఎవరైనా ఇష్టపడతారా? అస్సలు ఇష్టపడరు. అది ఎలా ఉంటుంది? చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. మన నీతి క్రియలు అలా ఉన్నాయంట. ఇది నేను చెప్తున్న మాట కాదు, బైబిల్లో ఉంది. అయితే దేవుడు నీతిమంతుల కష్టదినములను అని ఎందుకు చెప్పడం జరిగింది? ఆ నీతిమంతులు నీతిమంతుడైన యేసయ్య తన బిడ్డలుగా చేసుకున్న కారణాన్ని బట్టి మనం మనకి మనం మనకి ఏ నీతి లేకపోయినప్పటికీ దేవుడు నీతిమంతులుగా చేశాడు. అది కేవలం ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన ఒక ఆశీర్వాదం మనకు అనుగ్రహించిన కారణాన్ని బట్టి దేవుడు ఈ మాట చెప్తున్నాడు. కష్ట దినములను పోగొట్టి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నీ కష్టం ఏదైనా కావచ్చు, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ స్థితిగతి ఏదైనా కావచ్చు, దేవుడు ఏం చెప్తున్నాడు? అది పోగొట్టి నెమ్మది కలుగు చేసే దేవుడుగా ఉన్నాడు. మరి నువ్వు నమ్మగలవా? నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా? నువ్వు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తే నీవు గొప్ప కార్యాన్ని చూస్తావు. దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబెడతావు. నీ యొక్క స్నేహితుల మధ్య, నీ కుటుంబ సభ్యుల మధ్య, అందరి మధ్య, నీ బంధుమిత్రుల మధ్య నువ్వు సాక్షిగా నిల నిలబడడం జరుగుతుంది. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైన దయామయుడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి.
నీతిమంతుల కష్టదినములు పోగొట్టే దేవుడుగా ఉన్నావయ్యా. అవును తండ్రి, నీతిమంతుల జాబితాలో చేర్చావయ్యా నీతి లేని మమ్ములను ప్రభా నాయన. నీ ప్రియకుమార్ని ఈ లోకానికి పంపించి ప్రభా నాయన శాపాన్ని పాపాన్ని తండ్రి నాయన తీసివేసి ప్రభా నీతిమంతుల జాబితాలో చేర్చిన కృపను బట్టి ప్రభా నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన నువ్వు మా పట్ల గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. తన ప్రజలను ఎడబాయివాడు కాడు అన్నావు ప్రభా. అవును తండ్రి నాయన, నీ స్వాస్యంగా చేసుకున్న కారణాన్ని బట్టి విడిచిపెట్టకుండా ఎడబాయకుండా ప్రభు నీ కనుపాపలో భద్రపరుస్తూ నీ మేలలో వర్షం మాపై కురిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లా.